Hi friends, welcome to Orey Macha YouTube channel. T20 ప్రపంచ కప్ 2026 భారత్ జట్టు రేసు నుంచి మాత్రం అయితే ఐదుగురు ప్లేయర్లు అయితే దూరం అవుతున్నారు. అసలు ఎందుకని ఐదుగురు ప్లేయర్లు దూరం అవుతారు, ఎవరెవరు ఉన్నారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2026 వచ్చేసరికి ఫిబ్రవరి 7 నుంచి మార్చి 8 వరకు జరగబోతున్నట్లయితే ఇప్పటికే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్ని ఎన్ని జట్లు పాల్గొనబోతున్నాయి, అదేవిధంగా గ్రూప్ షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏ మ్యాచ్లు ఎప్పుడు ఉన్నాయి అనే విషయాల గురించి ఐసీసీ అయితే ఇప్పటికే క్లియర్ కట్ అయితే ప్రకటించడం జరిగింది. మన ఛానల్లో కూడా వీడియోలు ఉంటాయి, వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే T20 ప్రపంచ కప్ సంబంధించి భారత్ జట్టు ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే ఇప్పుడు చర్చలు అయితే బాగా నడుస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో భారత్ T20 సిరీస్లో పర్ఫార్మెన్స్ బట్టి మాత్రమైతే ప్లేయర్స్ ఎంపిక ఉండబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే బీసీసీఐ మాత్రమైతే కొంతమంది ప్లేయర్ల పైన అయితే దృష్టి పెట్టించడం జరిగింది. కొంతమంది ప్లేయర్లను మాత్రమైతే T20 జట్టు నుంచి అయితే తప్పించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే వాళ్ళు T20 ప్రపంచ కప్లో ఎంపికయ్యే అవకాశాలు అయితే చాలా అంటే చాలా తక్కువగానే ఉన్నాయి. అందుకనే వాళ్ళ పక్కన పెట్టడం జరిగింది. అయితే ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే ఒక ఐదుగురు ప్లేయర్లు మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ ప్రపంచ కప్ నుంచి రేసు నుంచి అయితే అవుట్ అయినట్లయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. అందులో చూసుకుంటే మొట్టమొదటిగా చూసుకుంటే యశస్వి జైస్వాల్, నితీష్ కుమార్ రెడ్డి, మహమ్మద్ సిరాజ్, శ్రేయస్ అయ్యర్, అదేవిధంగా రింకు సింగ్ లాంటి ప్లేయర్స్ మాత్రమైతే దూరమయ్యే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇందులో చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ అయితే T20 జట్లకైతే చాలా రోజులు అయితే దూరం అవుతూనే ఉన్నాడు. ఇటీవల గాయం కూడా అవ్వడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ పూర్తి స్థాయిలో కోలుకోలేదు. అందుకే T20 ప్రపంచ కప్కి అయితే దూరం అవుతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అతని విషయంలో అయితే క్లారిటీ ఉంది. అదేవిధంగా మహమ్మద్ సిరాజ్, యశస్వి జైస్వాల్, నితీష్ కుమార్ రెడ్డి, రింకు సింగ్ విషయంలో మరి బీసీసీఐ మాత్రమైతే పునరాలోచన చేయాలి. నలుగురు ప్లేయర్ మాత్రం అయితే ఖచ్చితంగా T20 జట్టు నుంచి అయితే పక్కన పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటీవల జరిగిన T20 సిరీస్లో నుంచి అయితే వీళ్ళనైతే పక్కన పెడుతుంది. బ్యాకప్ ఓపెనర్గా యశస్వి జైస్వాల్ వచ్చేసరికి T20లో కానీ ఓడిఐలో కానీ బ్యాకప్ ఓపెనర్గా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా టెస్ట్ ఓపెనర్గా అయితే ఇప్పుడు బరిలో దిగుతున్నాడు. రాబోయే సిరీస్లో చూసుకుంటే మాత్రమైతే T20 జట్టు నుంచి అయితే ఇద్దరు పూర్తి అయితే తప్పించడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి అభిషేక్ శర్మ, అదేవిధంగా సంజు సామ్సన్ రావడంతో అయితే యశస్వి జైస్వాల్ పూర్తిని అయితే పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు శుభ్మన్ గిల్ కూడా T20 జట్లకైతే రీఎంట్రీ ఇవ్వడంతో అయితే అతని ప్లేస్ మాత్రం అయితే పూర్తిగా ప్రశ్నార్థకంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగిన T20 సిరీస్లో యశస్వి జైస్వాల్ పూర్తి అయితే పక్కన పెట్టడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే T20 ప్రపంచ కప్లో యశస్వి జైస్వాల్ చోటు లభించే చాలా అంటే చాలా తక్కువగానే అయితే కనిపిస్తున్నాను కూడా చెప్పుకోవచ్చు. అతను అయితే ప్రపంచ కప్ నుంచి అయితే నిష్క్రమించే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది జట్టు నుంచి. అదేవిధంగా మరొక ప్లేయర్ చూసుకుంటే మహమ్మద్ సిరాజ్. మహమ్మద్ సిరాజ్ ఇటీవల కాలంలో ఓడిఐలకు, అదేవిధంగా టెస్ట్లకే పరిమితం అవుతున్నారు. టీ20లకు మాత్రం అయితే ఎంపిక చేయడం చాలా కష్టంగా అయితే ఉంది. ఎందుకంటే టీ20లో వచ్చేసరికి అర్షదీప్ సింగ్, అదేవిధంగా హర్షిత్ రాణా, అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా అయితే ఎక్కువ అంటే ఎక్కువ కొనసాగుతున్నారు. టీ20లో చూసుకుంటే హర్షిత్ రాణా అంత పర్ఫార్మెన్స్ చేయకపోయినా కానీ టీం మేనేజ్మెంట్ అయితే అతన్ని అయితే జట్టులో అయితే కొనసాగుతుంది. దీనివల్ల వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్ మాత్రం అయితే టీ20 జట్టు నుంచి అయితే పూర్తి అంటే పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. మహమ్మద్ సిరాజ్ కేవలం ఓడిఐలకు, అదేవిధంగా టెస్ట్లో మాత్రమే పర్మనెంట్ చేస్తున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. హర్షిత్ రాణాను ప్రమోట్ చేయడం వల్ల మహమ్మద్ సిరాజ్ అయితే టీ20 జట్టు నుంచి అయితే తప్పించడం జరిగింది. ఇప్పుడు ప్రపంచ కప్ రేస్ నుంచి కూడా మహమ్మద్ సిరాజ్ అయితే తప్పుకునే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి రింకు సింగ్. రింకు సింగ్ టీమిండియాకి అయితే ఫినిషింగ్ రోల్లో నెక్స్ట్ లెవెల్లో అయితే రాణించడం జరిగింది. కాకపోతే ఇటీవల కాలంలో చూసుకుంటే రింకు సింగ్ మాత్రం అయితే తుది జట్లు అయితే ఎంపిక చేస్తున్నారు. కానీ ప్లేయింగ్ లెవెల్లో వచ్చేసరికి అతను పక్కన పెడుతూనే వస్తూనే ఉన్నారు గత కొద్ది సీజన్ నుంచి. ఓవరాల్గా ఈ ఇయర్లో చూసుకుంటే కేవలం అంటే కేవలం రింకు సింగ్ 5 టీ20 మాత్రమే ఆడడం జరిగింది. 5 టీ20లో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. ఆసియా కప్లో కూడా ఎంపిక చేయడం జరిగింది. కాకపోతే ఒకే ఒక మ్యాచ్లో ఆడడం జరిగింది. కేవలం 4 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అది చివరిలో ఒక అవకాశం అయితే రావడం జరిగింది. అయితే ఆస్ట్రేలియాతో జరిగిన టీ20 సిరీస్కి ఎంపిక చేసిన రింకు సింగ్ను ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో జరగబోతున్న టీ20 సిరీస్కి అయితే ఎంపిక చేయలేదు. దీన్ని బట్టి చూస్తే రింకు సింగ్ను కూడా టీ20 జట్టు నుంచి అయితే తప్పించడం జరుగుతుంది. ఈ ప్లేస్లో వచ్చేసరికి మరో ప్లేయర్ని తీసుకుంటారా లేకపోతే ఎవరిని తీసుకుంటారా అయితే చూడాలి. ఫినిషింగ్ రోల్లో వచ్చేసరికి రింకు సింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. కాకపోతే తుది జట్టులో వచ్చేసరికి ఇతని చోటు లభించట్లేదు. ఇప్పుడు సిరీస్ నుంచి అయితే తప్పించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే టీ20 ప్రపంచ కప్ నుంచి కూడా రింకు సింగ్ అయితే పక్కన పెట్టే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నట్టయితే తెలుస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసరికి ఓడిఐలో కానీ టెస్ట్లో కానీ అయితే పరిమితం చేయాలని అయితే చూస్తుంది. టీ20లోకి అయితే అతని ప్లేస్ కష్టంగా అయితే మారుతుంది. ఎందుకంటే అతని ప్లేస్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యాతో పాటు మరొక పేసర్ శివమ్ దుబే ఉండడం జరిగింది. పేస్ ఆల్రౌండర్గా ఇద్దరు ప్లేయర్లు అయితే ప్రజెంట్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇద్దరు కూడా మంచిగా రాణించడంతో అయితే నితీష్ కుమార్ రెడ్డి టీ20 జట్టులో చోటు లభించడం చాలా కష్టంగా అయితే మారుతుంది. నితీష్ కుమార్ రెడ్డి ఓన్లీ ఓడిఐ, టెస్టులకే పరిమితం చేయాలనేది టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. దీన్ని బట్టి చూస్తే మాత్రమైతే నితీష్ కుమార్ రెడ్డి కూడా టీ20 ప్రపంచ కప్ నుంచి రేసు నుంచి అయితే తప్పుకున్నట్లయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి సంజు సామ్సన్ విషయంలో కూడా కొంచెం క్లారిటీ అయితే రాలేదు. క్లారిటీ వస్తే మాత్రం అయితే అతను కూడా పక్కన పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. యాక్చువల్గా సౌత్ ఆఫ్రికా సిరీస్ ముందు అతను పక్కన పెడతారని అయితే ఊహాగానాలు అయితే ఉన్నాయి. కాకపోతే స్క్వాడ్లో అయితే ఎంపిక చేయడం జరిగింది. అసలు ప్లేయింగ్ లెవెన్లోకి అతను చోటు లభిస్తుందా లేదా అని అయితే చూడాలి. సంజు సామ్సన్ కూడా టీ20 ప్రపంచ కప్ వరకు అయితే దూరం పెట్టాలని అయితే చూస్తున్నట్లయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఐదుగురు నుంచి ఆరుగురు ప్లేయర్లు మాత్రమే అయితే ఇప్పుడే టీ20 ప్రపంచ కప్ నుంచి అయితే టీమిండియా మేనేజ్మెంట్ దూరం పెడుతుంది. T20 ప్రపంచ కప్ వీళ్ళకి చోటు లభించడం చాలా అంటే చాలా కష్టం. రేసు నుంచి అయితే తప్పుకున్నట్లే తెలుస్తుంది. మరి చూడాలి, ఇప్పటికే బీసీసీఐ మాత్రం అయితే ఒక జట్టును అయితే ఫిక్స్ అయినట్లయితే తెలుస్తుంది. ఆ జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే డిసెంబర్ లాస్ట్ వీక్లో మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అప్పుడు మనకు జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే అప్పుడు వీడియోలో మనకు క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.